హాయ్, హలో, నమస్తే. మా Rajahmundry Ruchuluku స్వాగతం. నేను మీ ఆశ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చేయబోయే వీడియో ఏంటంటే chicken ఆవకాయ, chicken పచ్చడి అండి. మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దాకా మా వీడియోలో chicken పచ్చడి చేయలేదు కాబట్టి chicken చేశాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఫస్ట్ చికెన్లో ఉప్పు, పసుపు కలిపేసి స్టవ్ మీద పెట్టేసేయండి. హైలో పెట్టి కొంచెం దాంట్లో వాటర్ వస్తుంది కదా, ఆ వాటరు ఎగరబెట్టేయండి. కొంచెం చిటికెడు మసాలా, ఒక అర స్పూన్ అనుకోండి కేజీకి. ఎక్కువ మసాలా వేసినా బాగుండదు, ఒక అర స్పూన్ సరిపోద్ది. చెక్క, లవంగ, యాలకు పొడి బాగా కలిపేసి స్టవ్ మీద పెట్టేసేయండి. ఉట్టిది స్కిన్లెస్, బోన్లెస్ chicken. స్కిన్ ఉంటే ఆయిల్ పీల్ చేసుకుంటుంది, బోన్ ఉన్నా కూడా పీల్ చేసుకుంటుంది. ఉట్టి ముక్కలు అయితే తినడానికి మనకు బాగుంటుంది. ఒక నెల రోజులు నిల్వ ఉంటుందండి. ఎన్వి పచ్చళ్ళు అంతకన్నా పెట్టుకోవడం కూడా మంచిది కాదు నిల్వ. చాలా టేస్ట్గా ఉంటుంది. హైలో పెట్టి కొంచెం అలా వేయితే అందులో ఉన్న వాటర్ అంతా పోయి ఉప్పు పట్టుకుంటుంది ముక్కకి. ఆ తర్వాత మనం నూనెలో వేపుకోవచ్చు గారెలాగా. సరే, అంత నీరు వచ్చిందో చికెన్లో, ఆ నీరు అంతా ఇంకిపోయేలాగా హైలో పెట్టి వేయించేయండి. పసుపు, ఉప్పు, మసాలా, అల్లం వెల్లుల్లిపాయ వేయలేదండి, తర్వాత పచ్చడిలో వేద్దాం. ఆయిల్ కేజీకి ఒక నాలుగు వందల గ్రాములు పడుతుంది ఆయిల్. గానుగ నూనె వేసాను, నువ్వుల నూనె. కొంచెం కొంచెంగా వేయించి, ఎక్కువ ఎర్రగా వేయించి అక్కర్లేదండి, అది తడిపోయేటట్టు అంతే. అయితే గట్టి అయిపోతుంది మొక్క మీకు. చూసారా, కొంచెం అలాగా బ్రౌనిష్కి వస్తే సరిపోతుంది. వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ఎక్కువ ఎక్కువ వేపలేదు చూసారా, సరిపోతుంది ఆ మాత్రం. ఎక్కువ వేయించేసినా ముక్క గట్టిగా అయిపోతుంది, నవలలేం మనం అన్నంలో తినేటప్పుడు. ఊరే కొద్దీ ఇంకా గట్టిగా అయిపోతుంది ముక్క. అన్నీ వేయించుకుని పక్కన పెట్టుకుందాం. వెల్లుల్లి అన్నీ వలిసేసి మొత్తం దినుసులన్నీ కావాల్సినవన్నీ అక్కడ పెట్టుకుందాం. చాలా ఈజీ అండి చికెన్ పచ్చడి. మీకు కూర వండడం కన్నా పచ్చడి ఈజీ. అల్లం వెల్లుల్లి రెండు స్పూన్లు అదే నూనెలో, వేడి నూనెలో వేసి సిమ్లో పెట్టండి స్టవ్. కొంచెం అల్లం పచ్చివాసన పోయించేదాకా వేయించుకుందాం. అల్లం వేగితే చాలు, స్టవ్ ఆపేయచ్చు. ఇక మిగతా అన్నీ ఆ వేడిలో కలిపేసుకుంటే సరిపోతుంది. నిమ్మరసం మట్టికి బాగా చల్లారాక పచ్చడి కలపాలండి, వేడి మీద కలపకూడదు. కేజీకి ఒక నాలుగు నిమ్మకాయలు, పెద్ద నిమ్మకాయలు పడతాయి. అల్లం పచ్చివాసన పోయేదాకా ఒక ఐదు నిమిషాలు అలా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కరివేపాకు వెల్లుల్లి కూడా ఒలిసి పెట్టాను. వెల్లుల్లి కొంచెం వేగక్కర్లేదు, పచ్చి పచ్చిగా ఉంటేనే పచ్చడిలో బాగుంటుంది. కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు. పచ్చికారం కదా మనం వేసేది. పసుపు పసుపు అన్నిట్లో వాడుకుంటే మంచిదండి. ఎక్కువగా పసుపు ఎంత తింటే అంత మంచిది. వెల్లుల్లి పసుపు మన పదార్థాల్లో ఎక్కువ వాడాలి. మళ్ళీ కొంచెం ధనియాల పొడి, ఓ రెండు స్పూన్లు ధనియాల పొడి. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆ హీటే మందటపు గిన్నె పెట్టుకుంటే ఆ వేడి సరిపోతుంది. ఇవన్నీ సరిపడినంత సాల్ట్, పచ్చడికి సరిపడా. ఒకవేళ సాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఏం కాదు. ముక్కలో మనం ఆల్రెడీ ముక్కకి ఉప్పు పట్టించాం కాబట్టి ఆ గ్రేవీకి మాత్రమే ఇప్పుడు వేసిన సాల్ట్. వెల్లుల్లి, పచ్చికారం ఓ పావు కేజీ పడుతుందండి పచ్చికారం. అంతే, మంట లేదండి, ఉట్టి గిన్నెలో ఆ వేడి నూనెలో వేసి పెట్టుకోవడమే. ఒక అరగంట గంట అలా వదిలేసారంటే చల్లగా అయిపోతుంది. అప్పుడు నిమ్మరసం కలుపుదాం. బాగా పీల్చుకుంటుంది కారం అన్నీ, సరిపోద్ది. ఆ వేడికి అలా వదిలేసేస్తే ఈరోజు చేసాం కాబట్టి రేపు తింటే బాగుంటుందండి. ముక్కకి అన్నీ పట్టుకుంటాయి. ఈవేళ ఇప్పుడు వేడివేడిగా తినాలంటే కొంచెం కారంగా ఉంటుంది, బాగా పీల్చుకోదుము. అయిపోయింది. బాగా చల్లారాక సరే చల్లారిపోయింది. నిమ్మరసం బాగా చల్లగా అయింది కదా, నిమ్మరసం. ఉప్పు చూసుకోండి, ఒకవేళ సరిపోతే కొంచెం వేసుకోండి. చల్లారి దగ్గరికి అయిపోయింది చూసారా ఆయిల్ అంతా. మీరు బాటిల్లోకి ఎత్తి పెట్టుకున్నప్పుడు ఇంకా కొంచెం ఆయిల్ వేసి పైనంతా ముక్క ములిగేటట్టుగా ఆయిల్ వేసుకోండి. కొంచెం సాల్ట్ తక్కువైందండి, కొంచెం సాల్ట్. బాటిల్లోకి ఎత్తి పెట్టుకున్నప్పుడు నిండా నూనె వేసేయండి, పైన ముక్క ములిగేటట్టు నూనె ఉండాలి. ఒక నెల రోజులు ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లే, బయట పెట్టుకుంటే పాడవకుండా ఉంటుంది. టేస్ట్ చేయండి, ఇంట్లో చేయండి, టేస్ట్ చేయండి, మీ కమెంట్స్లో నాకు తెలియజేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ సమయం తీసుకోదు, ఎక్కువ అవస్థ పడక్కర్లేదు. Thank you.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.